ఒక మంచి పని. రామయ్య, సోమయ్య పక్కపక్కనే నివసించే సోదరులు. వారు అన్నింటినీ పంచుకునేవారు మరియు మంచి స్నేహితులు. వారి ఇద్దరి ఇళ్ళు ఒక విశాలమైన పచ్చని పొలంలో ఉండేవి మరియు వారు తమ రోజులను కలిసి పనిచేస్తూ నవ్వుతూ గడిపేవారు. కాని ఒకరోజు వారికి ఒక భయంకరమైన అభిప్రాయభేదం వచ్చింది. అనకూడని మాటలు అన్నారు. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మానేసి తమ ఇళ్ల మధ్య ఒక లోతైన కాలువను తవ్వి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఒక ఉదయం రామయ్య తన తలుపు తట్టిన శబ్దం విన్నాడు. అతను తలుపు తెరిచినప్పుడు అక్కడ ఒక దయగల వడ్రంగి నిలబడి ఉండటం చూశాడు. నమస్కారం అయ్యా, ఆ వడ్రంగి అన్నాడు. నేను చాలా దూరం ప్రయాణించి వచ్చాను. పనికోసం వెతుకుతున్నాను. మీకు నాకోసం ఏదైనా పని ఉందా? రామయ్య ఒక క్షణం ఆలోచించాడు. అతను కాలువవైపు చూపించాడు. ఆ కాలువ చూస్తున్నావా అని అన్నాడు. నన్ను వేరు చేయడానికి నా సోదరుడు సోమయ్య దానిని తవ్వాడు. నేను అతన్ని మళ్లీ చూడకుండా ఉండటానికి ఒక పొడవైన బలమైన కంచెను నిర్మించాలని నేను కోరుకుంటున్నాను. అతని ముఖం కూడా నాకు కనిపించనంత ఎత్తుగా నిర్మించు. సిలాస్ అనే వడ్రంగి తల ఊపాడు. మీరు అడిగినట్లే చేస్తాను అని అన్నాడు. రామయ్య అతనికి కావలసిన కలప అంతా త్వరగా తెచ్చి ఇచ్చాడు. నాకు ఒక దీపం ఇవ్వు అని సిలాస్ అన్నాడు. మరియు మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. నా పని ఉదయం కల్లా పూర్తవుతుంది. మరుసటి ఉదయం రామయ్య సంతోషంగా నిద్రలేచాడు. పొడవైన కంచె పూర్తయిందని, తన సోదరుడ్ని మళ్లీ చూడాల్సిన అవసరం లేదని అతను ఖచ్చితంగా అనుకున్నాడు. అతను ఆవలిస్తూ నవ్వాడు. తన రోజును ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను బయటకు నడిచాడు. కాని ఒక పొడవైన కంచెకు బదులుగా కాలువమీదుగా విస్తరించి ఉన్న ఒక అందమైన చెక్క వంతెనను చూశాడు. వడ్రంగి అడ్డుగోడకు బదులుగా ఒక వంతెనను నిర్మించాడు. ఆశ్చర్యంతో రామయ్య నోరు తెరిచి ఉండిపోయాడు. అదే సమయంలో సోమయ్య తన కిటికీ నుండి బయటకు చూసి వంతెనను చూశాడు. అతను, బహుశా నా సోదరుడి కోపం తగ్గిపోయి ఉంటుంది. నేను అతని వద్దకు రావడానికి అతను ఈ వంతెనను నిర్మించి ఉండాలి అని అనుకున్నాడు. అతని ముఖం మీద ఒక ఆశతో కూడిన చిరునవ్వు విస్తరించింది. రామయ్య కూడా అదే అనుకున్నాడు. నా సోదరుడు నన్ను మళ్లీ చూడాలని కోరుకుంటున్నాడు అని అతను తనలో తాను అనుకున్నాడు. వారిద్దరూ వంతెనవైపు నడిచి మధ్యలో కలుసుకున్నాడు. వారు ఒకరినొకరు కౌగిలించుకున్నాడు. వారి కోపం కరిగిపోయింది. అప్పుడే సిలాస్ అనే వడ్రంగి వారి వద్దకు నడిచాడు. నన్ను క్షమించండి అని అన్నాడు. నేను ఒక కంచెను నిర్మించి ఉంటే మీ మధ్య విభేదాలు మరింత పెరిగి ఉండేవి. మీరు శాశ్వతంగా విడిపోవడం నేను చూడలేకపోయాను.
క్షమించడానికి ఏమీ లేదు అని రామయ్య అన్నాడు. మన చర్యలు ఇతరులకు బాధ కలిగించకూడదని మీరు మాకు నేర్పారు. మేము మీకు కృతజ్ఞతలు చెప్పాలి. సోదరులు సిలాస్ దయకు కృతజ్ఞతగా అతనికి ఉదారంగా బహుమతి ఇచ్చారు. ఆ రోజునుండి సోదరులు ఎప్పటికంటే దగ్గరయ్యారు. ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి ఒక మార్గాన్ని నిర్మించడం, వారిని దూరంగా ఉంచే గోడలను నిర్మించడం కంటే ఎల్లప్పుడూ మంచిదని వంతెన ఒక జ్ఞాపికగా నిలిచిపోయింది.